జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లులు ఇచ్చారు కదా! మీకేం రాలేదా? అంటే మీరు పెంకుటిల్లులో రాలేదా?
రాలేదు.
మీకు రేషన్ కార్డు లేదా? ఉన్నాయా? మరి ఎందుకు రాలేదు అని అడిగారా?
మేము పెట్టాము.
పెట్టారు.
అతను వైఎస్ఆర్ కాబట్టి మాకు
అది కొంచెం ఆపమంటారా? హ్మ్. ఆహా!
ప్రెసిడెంట్ గారి ఇంటికి అందరినీ పెట్టండి అన్నాం. పెట్టిన తర్వాతే ఇవ్వలేదు. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చారు, నచ్చని వాళ్ళకి లేదు.
నచ్చిన వాళ్ళకి లేదు.
అంతే.
ఆహా! సచివాలయం వాళ్ళున్నారు గదండీ! ఇప్పుడు ప్రెసిడెంట్ అంటే ఓకే. పక్కన పెట్టుకున్నా. సచివాలయంకెళ్ళి మీరు అడిగారా? మేము అర్హులమేనండి. ఇలా ఇల్లుకి
మరి ఇంకెందుకు మేము వెళ్ళలేదు.
వెళ్ళలేదు. ఆహా!
మాకెళ్ళా ప్రెసిడెంట్ ఎవరు?
వెళ్ళలేదమ్మ. చూడు సర్పంచ్ గారు
ఎవ్వరు?
టీడీపీ వెళ్ళలేదు.
ఏటన్నారంటే, మీరు అందరూ పెట్టుకోండి మీకు ఇల్లులు ఇస్తాం అన్నారు.
హ్మ్. హ్మ్.
ఒక అతను తీసుకెళ్లారు, రేషన్ కార్డు ఆధార్ కార్డు తీసుకెళ్లారు.
హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి మా కాగితాలు మాకు పంపించారు.
అదే మాకు ఇల్లు అన్నీ ఇవ్వలేదు, నాలుగు ఇల్లు ఇచ్చారు.
మా ఎస్సీ వాళ్ళకి ఎవరికి లేవమ్మ ఇల్లులు ఇవ్వలేదు.
ఆ! ఎస్సీ వాళ్ళకివ్వలేదు.
ఇవ్వలేదు.
ఆ! ఎంత అంటే మీలో ఎంతమందికి ఇచ్చుంటారు దాదాపు?
నలుగురికి అందరికి ఇచ్చారు.
లేదు, నలుగురికి.
నలుగురికి అందరికో.
ముగ్గురికా?
ఎంతమందికి ఇల్లులు లేవు? అంటే ఈ డాబాలు కాకుండా మామూలుగా మీలాగా ఉన్నోళ్ళు ఎంతమందుంటారు?
ఉన్నారంటే ఈ మధ్యనే లోన్ల మీద వాటి మీద కట్టిస్తుండ్రు.
మూడుకే, ముగ్గురికే,
ఆహా!
అప్పో చప్పో చేసి కట్టిస్తుండ్రు.
కట్టేసుకున్నారు.
ముగ్గురు
ఇప్పుడు గ్యాస్ లేదా? ఈ పొయ్యి మీద ఏం వండుతారు?
నలుగురికి.
అన్నమది వండుకుంటాం.
అన్నం వండుకుంటారు.
గ్యాస్ ఉంది,
నేనేనా? బంగారుడా.
గ్యాస్లు ఉన్నాయి కానీ అవే ఉచితం
గ్యాస్ ఉంది.
ఆ!
గ్యాస్లు కూడా వచ్చాయి.
కర్రల పొయ్యి మీద వంట చేసుకుంటాం. మరి వేడి నీళ్ళు కావాలి.
ఆహా!
అవి ఇచ్చారు ఒక 10 మంది.
మీరేం పనులకు పోతారు?
వ్యవసాయం పనే చేస్తాం, రైతు పనే.
వ్యవసాయం చెరుకు పని.
మరి ఈసారి మద్దతు ఎవరికిస్తారు? అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బావుందా? లేపోతే చంద్రబాబు నాయుడు గారి కూటమి ఉంది కదా! దేనికి మద్దతుంటది మీది?
అమ్మ ఒక్కళ్ళం ఇచ్చితే అయిపోద్దా?
అహా! కాదు. మీ మీ యొక్క ఒపీనియన్ ఏంటిది అనేది?
అప్పుడు దేనికి
అంటే మరి అలాగైనా మనం ఎలా చేయగలం చెప్పండి?
ఇప్పుడు అది ముందే
హ్మ్.
మేము వేస్తానమ్మా నీ నోటు తప్పకాని అంటాను.
చెప్పి నేను నేను ఎత్తాను ఎత్తను, నీ బాబు వస్తాడు రేపు ఫలానా బాబు వస్తాడు నీకు వేస్తాను, ఇదిగో నువ్వు వేయకూడదని ఇప్పుడే వేసేస్తాను బాబు అని చెప్పి గలను మొగుడు భయం.
అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎలాగుంటానో దానికి నేను ఇవ్వలేను. ఎవరమైనా అమ్మా రే అలాగేనమ్మా అలాగేను బాబు నువ్వు వస్తాను బాబు వేసేస్తాను బాబు నేను అడుగుతాను. రేపు ఎవరైతే గెలుస్తారో వాళ్ళు కంపల్సరీగా అలుగుతాం. కానీ ఈ రోజు మట్టుకు అలాగే చెప్పగలం అయితే నేను వేస్తానమ్మా నీకు ఎందుకమ్మా అంటాను.
ఓకే.
అక్కడికి వెళ్ళి ఎలాగుంటామో
ఓకే.
అంతే ఇప్పుడైతే చెప్పలేము.
అది నేను చెప్పవలసిన మనసులో మాట అమ్మా. దేవుడు నమ్ముకుని అబద్ధం ఆడే పని లేదు.
అదే. ఓకే.
నేను వేస్తాను అంటాను. ఎందుక 18,000 అందుతాను తింటాను.
హ్మ్. హ్మ్.
అంత ఎంత విశ్వాసం చూపించమేంటి?
ఓకే.